సార్ ఇటు చూడండి సార్.
సార్ ఊపండి సార్.
సార్ నోటెడ్, అవి కంపల్సరీ పాటిస్తాము. ఎవరికి ఇబ్బంది జరగకుండా సార్ ఇంట్రెస్ట్ తీసుకొని మనం రీచ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కంపల్సరీ ఆన్లైన్లో అందరికీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కూడా సార్ చెప్పినట్టు కొంచెం రేట్లు కూడా తగ్గించినాము. దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని సహకరించాలని కోరుకుంటున్నాము.
2 టౌన్ అవుతారు ఇబ్బంది. అందుకే మీకు షీటు మొత్తం తయారైంది ఉంది.
సార్ సార్
ఆ షీట్ ఇస్తారు, మీరు వేసుకోండి పేపర్స్. షీట్ అయితే సొంత ఇల్లు కట్టుకుంటారు, ఇండిపెండెంట్ సొంత ఇల్లు కట్టుకుంటారు, కమర్షియల్ కాదు, అపార్ట్మెంట్ కాదు, కాంప్లెక్స్ కాదు, సొంత ఇల్లు కట్టుకుంటారు.
సార్
ఇంకొంచెం వెసులుబాటు తీసుకొని కలెక్టర్తో మాట్లాడి ఆ పర్మిషన్ ఇప్పిస్తే దాని మీద అంటే ఏ పర్మిషన్ ఇప్పించినా దాని మీద ఇంకో 10 ట్రిప్పులు ఎక్స్ట్రా కొట్టే కార్యక్రమం కాకుండా వాళ్ళకి అన్నప్పుడు ఏమైందంటే వాళ్ళ కొంత వాళ్ళకు వాళ్ళు అప్లై చేయాలి, వాళ్ళకి ownership title, building permission, engineer estimate, ఇన్ని క్వాంటిటీ ఎంత క్వాంటిటీ శాండ్ పడతారు, దాన్ని అప్లై చేసుకుని వాళ్ళకి కొంత ఇంకో 2-3 తక్కువ అయితే చేసి వెసులుబాటు ఇస్తారు.
ఓకే సార్, దాన్ని సార్
ఆఫీస్ బోర్డు చేస్తారు. కమర్షియల్ కాదు,
సొంత ఇల్లు అంటే పేదవాళ్ళకా సార్?
పేదవాళ్ళు కానీ పేదవాళ్ళు
ఎవరైనా సొంత ఇల్లు కట్టుకుంటే
అంటే
ఎవరైనా సొంత ఇల్లు
వాళ్ళకి
ఇండిపెండెంట్ హౌస్ కట్టుకునే వాళ్ళకి మాత్రమే, వ్యాపారస్తులకు, బిల్డర్స్కి కాకుండా.
ఇండిపెండెంట్ అవుతుంది కానీ సరే నలుగురు కలిసి ఇల్లు కట్టాలంటే ఇట్లా మంచిగా అపార్ట్మెంట్లకు కమర్షియల్ కాదు.
government houses free of cost ఇస్తున్నాం sir.
Okay sir.
government అయితే free of cost, government Indira ఇల్లు free of cost.
Free of cost, free of cost.
ఈ ఇండిపెండెన్స్ ఇది కాకుండా ఎవరైనా కట్టుకుంటే వాళ్ళకు కూడా డైరెక్ట్ వాళ్ళు బిల్డింగ్ పర్మిషన్, దాని ఓనర్షిప్ సేల్ డీడు, ఇంజనీర్తో ఎస్టిమేట్, ఈ బిల్డింగ్కి ఇంత శాండ్ పడుతుంది, దాన్ని బట్టి కలెక్టర్తో కలెక్టర్ పెడితే నాకు కూడా ఆర్డీఓ గారు ఇస్తారు పర్మిషన్.
వ్యక్తిగత ఇల్లు. సార్ చెప్పండి.
ఇంకేం కనబడుతుంది నెల 15 రోజుల అందరు అధికారుల సహకారంతో అన్ని ఒకటి తర్వాత కూడా చేసుకుంటూ వచ్చాము. ప్రత్యేకంగా రైతులతో అయితే చూసిండ్రు మీరు ఏం జరిగిందో, వడ్లది చూసిండ్రు. తర్వాత కొనుడు కాడ కానీ ఎక్కడెక్కడ ఇబ్బంది కలిగి మొదటి 10 సీజన్లు 11 సీజన్లు ఇది ఒక్క సీజన్ ఫస్ట్ సీజన్ రైతులు దేనికి ఇబ్బంది అనుకుని అన్నీ అయిపోయింది. గూడెం నీళ్ళు రావన్నారు, గూడెం నీళ్ళు వచ్చినాయి, ఒక్క మోటార్ అన్నారు, 2 మోటార్లు నడుస్తున్నాయి ఇప్పుడు కంటిన్యూగా.
కాకపోతే మా అందరూ వాళ్ళ రైతులు కూడా కొంచెం ఇబ్బంది, అంటే పైన అందరే నీళ్ళు వచ్చినాకనే అందరు తెమ్మని చెప్పారు. వచ్చిన తర్వాత పై వాళ్ళు ఎక్కడో అక్కడ వాళ్ళ స్కీమ్ వాళ్ళు పెట్టుకున్నారు. అందుకోసం వీళ్ళందరూ పిలిపించిన దండ పిల్లలు ఉన్నారట, మామిడి పిల్లలు ఉన్నారు. ఇటు దాటినాక లక్ష్మీపూర్ వాళ్ళు బాధితులు, బల్లాపేట వాళ్ళు, జెండా వెంకటాపురం, యాజీపూర్ వాళ్ళు. అంటే వీళ్ళు బాధితులు అంటే వీళ్ళ దగ్గర వేరే సమస్య, వీళ్ళు బాధితులేం అంటే కొట్లాడతారు కానీ వీళ్ళ దాకా వస్తే వీళ్ళు కింద వాళ్ళకి అంతే. దాన్ని కూడా చేయాలి.
సార్ ఇప్పుడు సార్
ఆన్లైన్లో కూడా ఫ్రీ అనిపిస్తే ఫ్రీ వస్తుంది
అంటే కొద్దిగా ఇప్పుడు అంటే వాళ్ళకి ఇచ్చేదానికన్నా కొద్దిగా అమౌంట్ తక్కువ చేసుకుంటే మేము కట్టుకునే ఇళ్ళకు.
తక్కువ. ఖచ్చితంగా మీ వేంపల్లి గ్రామం వాళ్ళకు డెఫినెట్గా తేడా మాట్లాడి డిస్కస్ చేసి అంచనాల మీద ఒక 300-400 తక్కువ చేసే ట్రాన్స్పోర్టేషన్ తక్కువ చేయొచ్చు.
కదా.
వేంపల్లిలో ఇల్లు కట్టుకుంటే ఆ వెసులుబాటు కలిగిస్తుంది.
ఓకే.
ఈ వేంపల్లి గ్రామానికి ఆ వెసులుబాటు ఉంటుంది.